ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నా పేరు వెన్న లింగమయ్య, బండమీదిపల్లి. ఈరోజు మన కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి మూడో నెల నడుస్తుంది. కొంతమంది అనవసరంగా బదలాం చేస్తున్నారు. ఏ పనులు ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం చేస్తలేదని చెప్పేసి మనము అట్లాంటివి పట్టించుకోవద్దు. వంద రోజుల్లో మొత్తం మనకిచ్చినటువంటి ఆరు పథకాలు హామీలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మన రేవంత్ రెడ్డి సీఎం గారు చెప్పడం జరిగింది. అవే కొన్ని కొన్ని అమల్లో జరుపుతున్నారు, అమల్లోకి వచ్చేస్తున్నాయి. కొందరు కావాలని పని కట్టుకొని బదలాం చేయాల కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి చేస్తున్నారు. ప్రజలకు నేను చెప్పదలుచుకున్నది ఒకటి, మనం ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి మనం పట్టించుకోవద్దు, దూరం పెట్టాలి, పక్కన పెట్టాలి. ఈరోజు మనము కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తె తెచ్చుకోవడానికి కారణం మనం ఎన్నో కలలు కన్నాం, మన కలలు నెరవేరాలని చెప్పేసి మనం అధికారంలోకి తీసుకొచ్చినాం. సరే, ఈరోజు వంద రోజుల లోపల పూర్తి చేస్తామని మన సీఎం గారు చెప్పిండ్రు. ఈరోజు మనం ఎన్నమన్నా కూడా ఈరోజు అదే ప్రయత్నంలో ఉన్నాడు. ఎప్పుడు ప్రజలకు దగ్గరగా వెళ్ళాలి, ఈ ఆరు పథకాలు ఎప్పుడు అమలు జరుగుతామని చెప్పేసి పాపం ఆయన ప్రతిరోజు అదే విషయాన్ని మాతో ఎప్పటికప్పుడు కూడా చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికే కొన్ని పథకాలు అమల్లోకి తేవడం జరిగింది. మిగతావి కూడా అతి త్వరలో అవి కూడా అవుతాయి. ముఖ్యంగా మా గ్రామంలో సారీ గ్రామంలో కాకుండా మా వార్డు లో కొన్ని సమస్యలు చాలా మటుకు గత ప్రభుత్వంలో చేసుకోలేకపోయినాం. అన్ని మాటలు దాటవేసుకుంటూ వచ్చారు. ఆ ముచ్చట్లు ఇప్పుడు అనవసరం. ఇప్పుడు ఆ విష వీటి విషయాలు సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళి మనం వెన్నమన్న కూడా చెప్పుకున్నాము. ఆయన కూడా మనకు హామీలు ఇచ్చిండు. మరి మేము కూడా ఆయనను కూడా ఎంబడే ఇబ్బంది పెట్టకూడదు, మరి చెప్పిండు ఎంబడే కావాలనేది కూడా మేము అనుకుంటలేము. కనీసం ఒక ఆరు నెలలు కూడా కాలేదు, వంద రోజులు కూడా దాటలేదు. నమ్మకం ఉంది, ఆయన హామీలు ఇచ్చిండు. తప్పకుండా ఉన్నటువంటి ముఖ్యంగా మురికి కాలువలు కానీ సీసీ రోడ్లు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇవన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్ళినాం. చాలామందికి పెన్షన్లు ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలు పదేళ్ళకు వస్తుంది. ఈ రోజు వరకు కూడా చెప్పుకుంటూనే వస్తున్నాం. కాబట్టి గత ప్రభుత్వంలో జరిగింది అది చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పకుండా అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్లు చేస్తాం. ప్లాట్లున్న ప్రతి ఒక్కరికి, ఇళ్ళ ప్లాట్లున్న ఇళ్ళ స్థలాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు డబ్బులు కూడా ఇస్తామని చెప్తుందో అది కూడా ఇప్పించేస్తాం. ఎన్నమన్న కూడా ఇది ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పుకో చెప్పడం జరిగింది. ఆయన కూడా తప్పకుండా చేద్దామని చెప్పేసిండు. ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా ఎవరు చెప్పిన మాటలు పట్టించుకోవద్దు. మన ప్రభుత్వం తప్పకుండా మనకి ఎలాంటి హామీలు అయితే ఇచ్చిందో వంద శాతం మనం పూర్తి చేసుకుంటాం. ఈ మాకైతే ఎక్కడ కూడా ఒక ఆలోచన అనేది అయితే లేదు. ఏది ఈ హామీలు ఇచ్చినాము చేయలేమేమో అనేది మాత్రం లేదు. నూటికి నూరు శాతం నమ్మకంగా ఉన్నాం. వంద శాతం కూడా మీకు చేసి చూపిస్తామని చెప్పేసి మరొకసారి కూడా నేను మీ అందరికి తెలియజేసుకుంటున్నాను.